రేపు ముక్కోటి ఏకాదశి. దీనికి వైకుంఠ ఏకాదశి అని, ఉత్తర ద్వార దర్శన ఏకాదశి అని పేరు. ఈరోజు 33 కోట్ల దేవతలు భూమి మీదకు వస్తారు. ఈ ఒక్క ఏకాదశిని ఆచరిస్తే సంవత్సరంలోని అన్ని ఏకాదశులను ఆచరించిన ఫలితం వస్తుంది. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలోని 24 ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం వస్తుంది. ఈ ఒక్కరోజు జాగరణ చేస్తే సంవత్సరంలోని అన్ని ఏకాదశులు జాగరణ చేసిన ఫలితం వస్తుంది. కనుక ఈ ఏకాదశిని ఎవరు వదులుకోవద్దు. ఇక ఎంతో పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజున ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఎవరు కూడా ఈ కూరను తినకూడదు. కాదని ఈరోజు ఎవరైనా సరే ఈ కూరను తింటే చేతిలో పైసా కూడా మిగలదు, నరకానికి పోతారు, 7 జన్మల దరిద్రం పడుతుంది. కనుక ఎవరు కూడా ఈ రోజున ఈ కూరను వండవద్దు, అలాగే తినవద్దు. ఈరోజు ఈ కూరను తింటే ఆర్థిక సమస్యలు వస్తాయి, చేతిలోని ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది, మీరు అప్పుల పాలు అయిపోతారు. అంతేకాదు, ఈరోజు ఈ కూరను తింటే 33 కోట్ల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు, విష్ణుమూర్తి ఆగ్రహానికి గురి అవుతారు. ఈరోజు ఈ కూర తింటే పరమ దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది, సమస్యలను కోరి కోరి తెచ్చుకున్న వారు అవుతారు. ఏకాదశి రోజు ఈ కూరను తింటే భవిష్యత్తులో అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. ఈరోజు తెలియక కానీ ఈ కూరను తింటే నరకానికి పోతారని శాస్త్రాలలో ఉంది. కనుక ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరు కూడా ఈ కూరను వండవద్దు, తినవద్దు. మరి ఇంతకీ ఈ రోజున ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. ఏకాదశి చాలా పవిత్రమైనది. ఇది శుక్రవారంతో కలిసి రావటం చాలా విశేషం. ఈరోజు 33 కోట్ల మంది దేవతలు భూమి మీదకు వస్తారు. హైందవుల పండగలు అయితే చాంద్రమానం ప్రకారం లేక సౌరమానం ప్రకారం జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రెండింటి కలయికతో ఆచరించే పండుగ ఒకే ఒకటి, అది ముక్కోటి ఏకాదశి. సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించిన తర్వాత వచ్చే ఏకాదశి రోజున ముక్కోటి ఏకాదశిని జరుపుకుంటారు. ఈ రోజున ముక్కోటి దేవతలు అందరూ కూడా విష్ణుమూర్తిని దర్శించుకుంటారని ఒక పురాణ కథ.
అందుకు ఈ రోజున ముక్కోటి ఏకాదశి అన్న పేరు వచ్చింది. ఇక ఈనాడే మధుకైటభులు అనే రాక్షసులను శాప విమోచనం కలిగించి వారికి తన వైకుంఠ ద్వారం వద్ద దర్శనాన్ని అనుగ్రహించాడు విష్ణు భగవానుడు. తమలాగే ఈ రోజున ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారాన్ని దర్శించుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించమని వేడుకుంటారు వారిద్దరూ. అప్పటి నుంచి ఉత్తర ద్వారం గుండా శ్రీవారిని దర్శించుకునే ఆచారం మొదలైంది. ఏకాదశి నాడే వైకుంఠంలోని విష్ణుమూర్తి అంతరంగిక ద్వారాలు తెరుచుకుంటాయి కాబట్టి దీనికి వైకుంఠ ఏకాదశి అన్న పేరు కూడా స్థిరపడిపోయింది. ఇంకొక విషయం, ఏకాదశి రోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని ఉంటాయని వైష్ణవ ఆలయాల్లోని ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే వేచి ఉంటారు. మామూలు రోజుల్లో దేవాలయాల ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈరోజు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుంటారు. తిరుమల తిరుపతిలో కూడా ఈరోజు వైకుంఠ ద్వారం పేరు పేరిట ఉన్న ఉత్తర ద్వారం తెరిచి ఉంచుతారు. ఇలా ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు తెలియాలంటే ఒక పురాణ కథను వినాలి. పూర్వకాలంలో సమస్త లోకాలు జలమై ప్రళయకాలమై ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావి ఆకుపై తేలి ఆడుతూ ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుడిని సృష్టించాడు. ఆ బ్రహ్మదేవునికి సమస్త వేదాన్ని అందించాడు. ఆ వేద పదవితో ఈ సృష్టిని ప్రారంభించమని విష్ణువు బ్రహ్మదేవునికి చెప్పాడు. బ్రహ్మ అలాగే చేశాడు. కానీ సృష్టి కార్యం ప్రారంభించిన తర్వాత బ్రహ్మలో అహంకారం మొదలై తాను ఎవరో మర్చిపోయాడు. శ్రీ మహావిష్ణువుని లెక్క చేయలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెవుల నుండి మధుకైటభులు అనే ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. సాక్షాత్తు విష్ణువు నుండి ఆవిర్భవించారు కాబట్టి వీరికి విశేషమైనటువంటి శక్తులు వచ్చాయి. ఈ మధుకైటభులను బ్రహ్మదేవుణ్ణి హింసించడం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి ఎన్నో సంవత్సరాలు యుద్ధం చేసి ఇక విసిగిపోయి, నేను వీరిని సృష్టించలేదు, వీరు ఎక్కడి నుండి వచ్చారు అనే విషయాన్ని తెలుసుకున్నాడు. అప్పుడు బ్రహ్మ అహంకారం తొలగి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి శరణు వేరాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, బ్రహ్మదేవ, అహంకారం వల్ల నీకు ఎన్ని కష్టాలు వచ్చాయో చూశావా? అయినా సరే నేను నిన్ను రక్షిస్తాను అని చెప్పి మధుకైటభులను పిలిచి వారితో ఇలా అన్నాడు.
మానవులారా, మీరు నా నుండి ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షస తత్వం వదిలి ఏదైనా మంచి వరం కోరుకోమని అంటాడు. కానీ మధుకైటభులు విష్ణువుతో, మీరు మాకు వరం ఇవ్వటమేమిటి, మేమే నీకు వరం ఇస్తాము, కోరుకో అని అన్నారు. అప్పుడు వారి అహంకారం చూసి శ్రీ మహావిష్ణువు అయితే నేను నా కోరిక కోరుతున్నాను, మీరు నా చేతిలో చచ్చిపోండి అని కోరుకున్నాడు. దానికి మధుకైటభులు ఇలా అన్నారు, సరే అయితే మీ చేతులతో మేము మరణిస్తాము, కానీ నువ్వు మాతో ద్వంద్వ యుద్ధం చేయాలని చెప్పారు. శ్రీ మహావిష్ణువు దానికి అంగీకరించాడు. అస్త్రాలు లేకుండా చేతులతో పిడిగుద్దులతో వారి మధ్య యుద్ధం జరిగింది. అలా వారు శ్రీ మహావిష్ణువు స్పర్శ తగిలి ఎంతో ఆనందాన్ని పొందారు. అప్పుడు ఒక ఆలోచన వచ్చింది, శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంటే వైకుంఠంలో ఉంటే ఎంత ఆనందం వస్తుందో కదా అనుకుని శ్రీ మహావిష్ణువుతో, మాకు ఒకే ఒక వరం కావాలి, మమ్మల్ని వైకుంఠ లోకానికి తీసుకుని వెళ్ళండి, ఎప్పుడూ మీతో ఉండే వరాన్ని ఇవ్వండి అని విష్ణుమూర్తిని కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అనుకున్నాడు, వీళ్ళు రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకుని వెళ్ళడం న్యాయమేనా, లోకానికి ఇబ్బందికరంగా మారుతుందేమో అని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపించాడు. ఆ ద్వారం గుండా శ్రీ మహావిష్ణువును దర్శించుకున్న మధుకైటభులు ఆ శ్రీ మహావిష్ణువులో ఐక్యమయ్యారు. మధుకైటభులు విష్ణుమూర్తిలో లీనమవుతూ మరో వరం కోరుకున్నారు. ఏ భక్తులైతే ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుండి మిమ్మల్ని స్మరిస్తూ మిమ్మల్ని దర్శనం చేసుకుంటారో వారికి కూడా మోక్షం ప్రసాదించమని కోరుకుంటారు. దానికి శ్రీ మహావిష్ణువు కూడా అంగీకరిస్తాడు. ముక్కోటి ఏకాదశి రోజున దేవతలు కూడా ఉత్తర ద్వార దర్శనం గుండా స్వామివారిని దర్శించుకుని మోక్షాన్ని పొందుతారు. అప్పటి నుంచి ధనుర్మాసంలో వచ్చే మొదటి ఏకాదశి అయినటువంటి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఇలా భక్తులు ఉత్తర ద్వార దర్శనం గుండా స్వామివారిని అంటే శ్రీ మహావిష్ణువును దర్శించుకొని మోక్షాన్ని పొందుతారు. ఇదే వైకుంఠ ద్వార దర్శనం వెనుక ఉన్న కథ. ఇక ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజున పప్పు మరియు ములక్కాడ ఈ రెండు కూరలను తినకూడదు. ఇంట్లోని ఆడవారు ఈ కూరలను వండకూడదు. ఎవరు కూడా ఈ కూరలను తినవద్దు. పప్పు అంటే కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు, శనగపప్పు ఇలా ఏ పప్పులను కూడా తినకూడదు. పప్పును కూర రూపంలో కానీ, చారుల రూపంలో కానీ, తాలింపులో వేసుకొని కానీ ఇలా ఏ రూపంలోనూ కూడా పప్పు తినకూడదు.
అలాగే ములక్కాడను కూడా కూరల రూపంలో, పచ్చళ్ళ రూపంలో, ఏ రూపంలోనూ కూడా తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే పప్పును, ములక్కాడను తింటే అప్పుల పాలు అయిపోతారు. చేతిలో ధనం అసలు నిలవదు. ఆర్థిక సమస్యలు వస్తాయి. కోరి కోరి సమస్యలను తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కనుక ఈరోజు గుర్తుపెట్టుకుని ఇంట్లోని ఆడవారు పప్పును మరియు ములక్కాడను వండవద్దు. ఎవరు కూడా ఈరోజు ఈ కూరలను తినవద్దు. కాదని తింటే మాత్రం కష్టాల పాలవుతారు. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. చాలామంది నాన్ వెజ్ అంటే మాంసం ఒక్కటే అనుకుంటూ ఉంటారు. కానీ మాంసం ఒక్కటే కాదు, గుడ్లు, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు, మాంసం ఇవేమీ కూడా ఈరోజు తినకూడదు. ముక్కోటి ఏకాదశి రోజున నాన్ వెజ్ దగ్గరకు కూడా వెళ్ళకూడదు. కూరల రూపంలోనే కాదు, బిర్యానీల రూపంలో, పకోడీల రూపంలో, పచ్చళ్ళ రూపంలో, ఫ్రైడ్ రైస్ల రూపంలో, బజ్జీల రూపంలో, మంచూరియా రూపంలో, ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ను తినకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. సాయంత్రం అవ్వగానే చాలామంది నూడిల్స్ బండ్ల దగ్గరకు వెళ్ళి ఏదో ఒకటి తినేస్తూ ఉంటారు. కానీ గుర్తు పెట్టుకోండి, ఈరోజు ఎగ్ లేదా చికెన్ కలిపిన నూడిల్స్, ఫ్రైడ్ రైస్లు, మంచూరియాలు, మోమోస్, పకోడీస్, బిర్యానీలు ఇలాంటివి ఏమీ కూడా తినవద్దు. మీకు అంతగా తినాలి అనిపిస్తే వెజ్ ఐటమ్స్ తినండి. అంటే వెజ్ బిర్యానీలు, veg Manchuria, veg noodles, fried రైస్లు, వెజ్ బజ్జీలు ఇలాంటి శాకాహారం తినండి. నిజానికి ఈ ఒక్కరోజు బయట ఫుడ్ తినకుండా ఉంటేనే మంచిది. ఇలా ఈరోజు ఏ రూపంలోనూ కూడా ముక్కోటి ఏకాదశి రోజున నాన్ వెజ్ తినకూడదని శాస్త్రాలలో ఉంది. ఈరోజు తెలిసి కానీ తెలియక కానీ నాన్ వెజ్ తింటే నరకానికి పోతారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అంతేకాదు, ఈరోజు మాంసాహారం తింటే 33 కోట్ల దేవతల కోపానికి, శాపానికి గురి అవుతారు. ఈరోజు నాన్ వెజ్ తింటే 7 జన్మల దరిద్రం పడుతుంది, నరకానికి పోతారు. కడుపులో సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లుగా అవుతుంది. మహాపాపం తగులుతుంది. కనుక ఈరోజు ఎవరు కూడా నాన్ వెజ్ తినకూడదు. పప్పు, ములక్కాడ, నాన్ వెజ్ ఈ 3 కూరలను ముక్కోటి ఏకాదశి రోజున తినకూడదు. కాదని తింటే మాత్రం దరిద్రం పడుతుంది. చేతిలోని ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. అప్పుల పాలైపోతారు, నరకానికి పోతారు, మహాపాపం తగులుతుంది.
ఫ్యూచర్లో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లుగా అవుతుంది. సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు. 7 జన్మల దరిద్రం పడుతుంది. చేతిలో పైసా కూడా మిగలదు. రోగాలు వస్తాయి. కనుక ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరు కూడా ఈ కూరలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు ఉపవాసం ఉన్నవారు తప్పనిసరిగా జిలేబీని తినాలి. ఈ విషయం చాలామంది పెద్దవారికి తెలుసు. ముక్కోటి ఏకాదశి రోజున జిలేబీ తింటే సకల శుభాలు కలుగుతాయి. శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు కలుగుతాయి. ఎందుకంటే జిలేబీ శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం ఆకారంలో ఉంటుంది. పైగా పండగ పూట తీపి తినాలి అనే ముఖ్య ఉద్దేశంతో చాలామంది ప్రాంతాలలో ముక్కోటి ఏకాదశి రోజున జిలేబీ తింటూ ఉంటారు. ఈరోజు ఉపవాసం ఉన్నా లేకపోయినా జిలేబీని తప్పనిసరిగా తినండి.